Hello friends, welcome back to our channel. మీరు ప్రపంచం నలుమూలల నుండి సనాతన ధర్మానికి సంబంధించిన అన్ని వార్తలతో అప్డేట్ అవ్వాలనుకుంటే the scientific Hindu ఛానల్ను ఫాలో అవ్వండి. సంబంధ పుష్పే దీప్తి కరుగంధలవ్ దావాకు సభ్యత్వాన్ని పొందండి. శుభం హోలీకా పర్వే అస్మిన్ కుర్యాత్ సర్వస్య మంగళం అంటే సూర్యుడు వెలుగునిచ్చినట్లే కరుణ కరుణకు జన్మనిస్తుంది. ఒక పువ్వు ఎల్లప్పుడూ సువాసనతో ఉంటుంది. అదేవిధంగా ఈ హోలీ పండుగ ప్రతిరోజు మరియు ప్రతి క్షణం మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రపంచంలోని హోలీ మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీని ప్రతి మూలలో జరుపుకుంటారు మరియు వివిధ సంఘాలలో కూడా జరుపుకుంటారు. గతంలో ఏ దేశాల్లో హోలీ జరుపుకుంటారు ఈరోజు మనం చాలా వీడియోల ద్వారా మీకు చెప్పాం. 15 దేశాల హోలీ గురించి మీకు చెప్పబోతున్నాం. ప్రత్యేకంగా రష్యాలో ఇది జరగబోతుంది కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోని ప్రారంభిద్దాం. నా పేరు ధీరేంద్ర మరియు మీరు the scientific Hindu చూస్తున్నారు. మిత్రులారా, మనం హోలీ గురించి మాట్లాడితే రష్యా, అప్పుడు రష్యాలో ఇది రాధిక అనే పేరుతో ఒక పండుగ ఉంది మరియు ఇక్కడ హోలీని జరుపుకుంటారు. ఇక్కడ ఏం చేస్తారంటే ఎత్తైన స్థలాన్ని ఎంపిక చేసి అక్కడ చాలా కలపను నాటారు మరియు ఆ తర్వాత ఇక్కడ ప్రజలు గుమిగూడారు. అప్పుడు ఈ చెక్కలను తగలబెడతారు. భారతదేశంలో లాగానే ఇక్కడ కూడా ప్రజలు నృత్యం చేస్తారు, పాడతారు మరియు సంబరాలు చేసుకుంటారు. దీని తర్వాత ఒకరికొకరు చాలా రంగులు వేసుకుంటారు మరియు దాని గురించి మాట్లాడకపోయినా రష్యాలో హోలీ జరుపుకుంటారు. భారతీయ హోలీ కూడా చాలా జరుపుకున్నారు. ఉదాహరణకు రష్యాలోని మాస్కో నుండి వచ్చిన ఈ వీడియో చూడండి. అదే రంగులో వీడియో చూడండి. కానీ ఇది కాకుండా రష్యాలో చాలా గ్రామాలు నిర్మించబడ్డాయి. అవి పూర్తిగా హిందూ మతం. అక్కడ కూడా హోలీ ఆడతారు. ఇప్పుడు రండి ఉక్రెయిన్ అనే రెండవ దేశానికి. ఇప్పుడు మనం రష్యా గురించి మాట్లాడుతుంటే ఉక్రెయిన్ గురించి తప్పక మాట్లాడాలి మిత్రులారా. మీరు చూస్తున్న ఈ వీడియో కీవ్ నగరం నుండి వచ్చింది. ఈ ఉక్రెయిన్ ప్రజలు భారతీయ పండుగ హోలీని జరుపుకుంటారు. ఇది చూడండి. ఈ వీడియోలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఫ్రెండ్స్, హోలీ ఉక్రెయిన్లో కూడా చాలా ఆడతారు. హోలీ మాత్రమే కాదు, అన్ని హిందూ పండుగలు ఆస్ట్రేలియా మూడవ దేశానికి వస్తాయి స్నేహితులారా. ఆస్ట్రేలియాలో పెద్ద సంఖ్యలో భారతీయ సమాజం నివసిస్తున్నారు. ఏంటి, ఇంకా ఇక్కడ చాలా హిందూ దేవాలయాలు ఉన్నాయి మరియు అందుకే హోలీ రోజున వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు మరియు హోలీ ఆడతారు. ఇక్కడ ఆస్ట్రేలియాలోని స్థానిక పౌరులు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. చాలామంది భారతదేశానికి కూడా వస్తారు. జర్మనీ యొక్క హోలీ ప్రదేశాలలో నాలుగవ దేశం బృందావనం, మధుర లాంటివి.
మీకు జర్మనీలో హోలీ గురించి చెప్పే ముందు జర్మనీలో హోలీని పోలిన పండుగ ఇప్పటికే ఉందని మీకు చెప్పుకుందాం. ఇక్కడ హోలీని 7 రోజులుగా జరుపుకుంటారు. ప్రజలు వివిధ రంగుల దుస్తులు ధరిస్తారు. పెద్దలు మరియు పిల్లలందరూ హోలీని కలిసి జరుపుకోండి. ఇదే కాకుండా మనం భారతీయ పండుగ హోలీ గురించి మాట్లాడినట్లయితే జర్మనీలో కూడా హోలీకి చాలా క్రేజ్ ఉంది. కానీ జర్మన్ ప్రజలు బర్సానా మరియు బృందావన్లను ఎక్కువ సంఖ్యలో ఇష్టపడతారు. హోలీ సమయంలో పెద్ద సంఖ్యలో ఇక్కడి నుండి చాలామంది ప్రజలు భారతదేశానికి వచ్చి హోలీ ఆడుతున్నారు. ఇదే కాకుండా జర్మనీలో నివసిస్తున్న భారతీయులు కూడా వివిధ ప్రదేశాలలో హోలీ సంబంధిత కార్యక్రమాలను జరుపుకుంటారు మరియు హోలీని జరుపుకుంటారు. మిత్రులారా, శ్రీలంక 5వ స్థానంలో ఉంది. కాబట్టి ఇది భారతదేశం యొక్క పొరుగు దేశం. కాబట్టి ఇక్కడ మనలాగే ప్రజలు ఒకరికొకరు గులాల్ పూసుకుంటారు, అల్పాహారం తీసుకుంటారు, పాడతారు. మరియు ఈ సందర్భంగా బౌద్ధ ప్రజలు కూడా ఒకరిపై ఒకరు సువాసన గల నీటిని చల్లుకుంటారు. గ్రీస్ 6వ స్థానంలో ఉంది. గ్రీస్లో టమాటో ఉత్పత్తి ఎక్కువ, అందుకే ప్రజలు టమాటోలతో హోలీ ఆడండి. ఈ వీడియోలు గ్రీస్కి చెందినవి. జపాన్ 7వ స్థానంలో ఉంది స్నేహితులారా. జపాన్లో కూడా మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో హోలీ వంటి పండుగ జరుపుకుంటారు. ఇక్కడ వారు చేసేదేంటంటే ప్రజలు పూల రేకులతో హోలీ ఆడతారు, రంగులతో హోలీని కూడా ఆడతారు, రంగులతో కూడా హోలీ ఆడతారు. అక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు ఒకే చోట గుమిగూడి హోలీని ఆనందిస్తారు. నేపాల్ 8వ స్థానంలో ఉంది. మీరు నేపాల్ హోలీ గురించి తెలుసుకోవాలి, కానీ ఇక్కడ మేము తెలియజేస్తాము ఒక ప్రత్యేకత ఉంది. నేపాల్లో హోలీ రోజున ఒకరిపై ఒకరు లోలా విసరడం ఆనవాయితీ. అదేంటని మీరు ఆశ్చర్యపోతున్నారు కదా. ఇక్కడ రంగురంగుల బెలూన్లను నేపాల్లో లోలా అంటారు. ఇక్కడ మనుషులను ముంచడానికి నీటిని ఉపయోగిస్తారు. రంగులలో ప్రజలు పెద్ద నీటి తొట్టెలు ఉంచుతారు మరియు తర్వాత ఒకరిపై ఒకరు బెలూన్లు విసిరి హోలీ జరుపుకుంటారు. పోలాండ్ 9వ స్థానంలో ఉంది. పోలాండ్లో హోలీ రోజున ప్రజలు ఒకరికొకరు రంగులు పూసుకుంటారు, ఒకరినొకరు కౌగలించుకుంటారు. భారతదేశం ప్రజలు కూడా తమ పాత శత్రుత్వాన్ని మర్చిపోయి కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఈ సమయంలో ప్రజలు ఒకరిపై ఒకరు గులాల్ మరియు రంగులు విసురుకుంటూ డ్యాన్స్ చేస్తూ పాడుతూ ఉంటారు. కంబోడియా 10వ స్థానంలో ఉంది. కంబోడియాలో ప్రత్యేకత ఏంటంటే ఈ సందర్భంగా హోలీని జరుపుకుంటారు. ఇక్కడ ఒక ప్రజలు ఇతరులపై నీరు పోస్తారు. ఈ రోజు ప్రజలు చెరువులో నీటితో చాలా సరదాగా ఉంటారు. పెరు నెంబర్ 11. పెరూలో 5 రోజులు హోలీ ఆడతారు. నగరం మొత్తం రంగులమయమవుతుంది. ప్రజలందరూ రంగురంగుల వేషధారణలతో నగరం మొత్తం తిరుగుతారు. గుంపులుగా నడిచే వ్యక్తులు డప్పు కొట్టుకుంటూ డ్యాన్స్ చేస్తూ కనిపిస్తారు. UAE 12. యుఏఈలో ఎక్కువ సంఖ్యలో భారతీయులు నివసిస్తున్నారని మాకు తెలుసు. అందుకే ఈవెంట్లు వివిధ ప్రదేశాలలో తయారు చేస్తారు. ఈవెంట్స్ అంటే ఒక కార్యక్రమం చేస్తారు. ఇక్కడ హోలీ ఆడతారు. యుఏఈలో హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నందున పెద్ద సంఖ్యలో ప్రజలు గుమిగూడారు. యుఏఈలో పబ్లిక్ సెలవు దినం కూడా ఇవ్వబడుతుంది.
ఇంకా ఏంటంటే షేకులు అక్కడున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.